Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని టీపీసీసీ సభ్యులు దరిపల్లి చంద్రం, కాంగ్రెస్ సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం అన్నారు. ప్రజా సంక్షేమ ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అనడానికి తెలంగాణ ప్రభుత్వం అమలు పరుస్తున్న పథకాలు నిదర్శనమన్నారు. రాష్ట్రంలో ఒకేసారి 4 సంక్షేమ పథకాలు అమలు చేసినందుకు గాను సిద్దిపేటలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ నాయకులు 6 గ్యారంటీలు అమలు చేయలేదన్నారు. ఇప్పుడేమో అర గ్యారంటీలు అమలు చేశారని చెప్తున్నారన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వని గత ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికలకు ముందే కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంటే ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు పథకాలపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ఇప్పటికైనా తప్పుడు ప్రచారాలు మానుకోకపోతే ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఎన్ని అబద్ధాలు ఆడినా ప్రజలు వాటిని నమ్మే స్థితిలో లేరన్నారు. కాంగ్రెస్ అమలు పరుస్తున్న అన్ని సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందుతాయని ఎవరూ ఆందోళన చెందవద్దన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రియాజుద్దీన్, నాయకులు ఆనంద్, మధు, గయాజుద్దీన్, రాకేష్ పాల్గొన్నారు.
మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి విదేశీ పర్యటన చేసుకొని మంచిగా ఘన విజయం సాధించుకొని వస్తే టీఆర్ఎస్ వాళ్ళకు వాళ్ళు ఇన్నో తాగుతుర్రు, వాళ్ళు జులాబ్ గోలు వేసుకుంటుర్రు. మరి వాళ్లకు ఇన్నేళ్ళ కూడా మేము కూడా మత్తుగా తెచ్చిన పైసలన్నీ జేబులో వేసుకున్న వాళ్ళకు అలవాటయ్యి ఇలా రేవంత్ రెడ్డి గారి మీద, గౌరవ ముఖ్యమంత్రి మీద అన్నీ కానిపోని మాటలు మాట్లాడుతున్నారు. జర జాగ్రత్తగా ఉండాలి టీఆర్ఎస్ వాళ్ళకు. మరి మీరు ఎక్కడ చేసినా ఏం కథ చేసినా అన్నీ ప్రతి ఒక్కరి కొన్ని 6 నెలల్లో మీరు అందరు ఎక్కడెక్కడ పోవాలనో ఎక్కడికి పోవాలనో అవన్నీ వస్తాయి. తొందరపడి మాటలు మాట్లాడకుర్రి. ఇలా జనంలో కూడా మీరు రావాలి. పల్లెల్లో పోతే ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని అడ్డుకుంటారా మిమ్మల్ని అడ్డుకుంటారా అని మీరు మాట్లాడుతారు. కేటీఆర్ గారు నీ మాటలకైతే అద్దె లేదు. కనీసం మాట్లాడేదానికి ఒక అర్థం. సిరిసిల్లకు రా, నువ్వు చేసిన మాఫియాలన్నీ ఎంత లైన్ కట్టి కలెక్టర్ గారికి ఎత్తుర్రో ఆ ఒక్కసారి నువ్వు సిరిసిల్లకు పో. నీ సిరిసిల్లకు పోతే నీ ఎంబడి ఒక కానిస్టేబుల్ కూడా ఉండడు. నువ్వు చేసే ఘన విజయాలన్నీ అక్కడ కనబడుతున్నాయి. అనవసరంగా రేవంత్ రెడ్డి గారి మీద ఇలా తెచ్చి కష్టపడి ఇలా రాష్ట్రంలో దివాళా తీపించిన రాష్ట్రాన్ని ఇంతో అంతో మెరుగు చేస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మీ ఇష్టమున్న వ్యాఖ్యలు చేస్తే ఎక్కడ కాంగ్రెస్ పార్టీలు ఇప్పుడు ఎక్కడ కానీ నిన్ను సహించేది లేదు. టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడికడితే అక్కడ అవసరం ఉంటే అడ్డుకుంటాం. మీ మాటలకు మేము జవాబులు ఇచ్చేందుకు కూడా దమ్ము ఉన్నది.
పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రైతు భరోసా విడుదలైన సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది మా రైతు ప్రభుత్వం అనేది నిన్ననే నిరూపించుకున్నాము. ఇంకోసారి బీఆర్ఎస్ నాయకులు ఏనాడు రైతుల గురించి ఏనాడు పట్టించుకోనే లేదు. ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు కూడా వాళ్ళ దగ్గర పోయి పరామర్శించలేదు. ఇవాళ మేము ప్రతి ఒక్క రైతుకు ఏటా 12,000 రూపాయలు రైతు భరోసా ఇచ్చి వాళ్ళని మేము ఆదుకుంటున్నాము. ఇది మా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వము. ఇలాంటి విషయాల్లో మీకు మంట పుట్టి మీరు వాళ్లకు ఆ పథకాలు అందనీయకుండా ఏమేమో మాట్లాడుతున్నారు. నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడుర్రి. ఇంకొక గ్యారంటీ అయిపోయిన తర్వాత మీ పని ఏంది, మీరు చేసిన 10 సంవత్సరాల్లో మీరు అవినీతి ఏంది, మొత్తం వెలికి తీసే వరకు నిద్రపోమని మీ ముంగట సభాముఖంగా చెప్తున్నాను.